అందరికీ నమస్కారాలు. ఈరోజు నంద్యాల పట్టణంలో మన తెలుగుగంగ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు సంజీవ్ కుమార్ రెడ్డి గారి ఆఫీస్ ఓపెనింగ్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు. మొదట ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, ఆయనకి తప్పకుండా రైతులందరూ కూడా మద్దతిచ్చి, తెలుగు గంగలో మళ్ళీ మొదటిసారి ఎన్నికలు జరిగినాయి. మొదటిసారి ఈ విధంగా మనకి డబ్ల్యూఐలు, డీసీలు, ప్రాజెక్ట్ కమిటీ రావడం అనేది కూడా తెలుగు గంగ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ, అందరి తరపు నుంచి, తెలుగు గంగ రైతులందరి తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మా ప్రాంతంలో, అంటే తెలుగు గంగ విస్తరణలో ఆలగడ్డకి దాదాపుగా 60 ఎకరాలు, 60,000 ఎకరాలు వరకు ఆయకట్టు ఉంది. దాన్ని ఇంకా పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంది. అక్కడ సరిగ్గా పిల్ల కాలువ లేకపోవడము, ఛానల్ ప్రాబ్లమ్స్, డీసిల్టేషన్, ఇట్లా చాలా సమస్యలు, పొలాలకి నీళ్లు రాక చాలా మంది రైతులు ఇప్పుడు కూడా ఇబ్బందులు పడే కార్యక్రమాలు చూస్తున్నాం. ఎన్నోసార్లు నేను ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు కూడా కళ్ళ ముందరే నీళ్లు పోతున్నా కూడా వాడుకోలేని పరిస్థితి ఈ రోజు మనకుందమ్మా అని చెప్పి ఎంతో మంది రైతులు బాధపడిన సంఘటనలు ఇంకా గుర్తున్నాయి. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన దృష్టి తెలుగు గంగ మీద పెట్టి, అసలు ఈ తెలుగు గంగ రావడానికి మొదటి వ్యక్తి కారకులైన శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఈ తెలుగు గంగ పెట్టినకపోతే ఇప్పుడు కూడా మా ప్రాంతం అంతా కూడా ఫ్యాక్షన్ వల్ల ఎంతో మంది ఇబ్బందులు పడి నష్టపోయేవాళ్ళు. కానీ తెలుగు గంగ రావడం వల్ల ఆ ప్రాంత రైతులందరూ, ఆ ప్రాంత ప్రజలందరూ కూడా రైతులుగా మారి ఫ్యాక్షన్లు దూరం పెట్టి పిల్లల్ని చదివించుకొని ఒక మంచి దారిలో రావడము జరిగింది. సో తెలుగు గంగ ఉన్నంత వరకు, రైతు అనేవాడు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని కానీ, రామారావు గారు గారిని, చంద్రబాబు నాయుడు గారిని కానీ మర్చిపోనని సంగతి అందరికీ కూడా తెలుసు. మరి కొత్తగా ఎన్నికైన డీసీలు కావచ్చు, డబ్ల్యూఎల్ కావచ్చు, తర్వాత ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు కావచ్చు, అందరు కూడా ఇంక్లూడింగ్ అధికారులతో సహా బాధ్యతగా తీసుకొని తెలుగుగంగ మీద ఆధారపడిన రైతులందరూ కూడా బాగుపడేలాగా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 5 సంవత్సరాల్లో అసలు రైతుల గురించి కానీ, రైతు సమస్యల గురించి కానీ వైసీపీ నాయకులు మాట్లాడడం కాదు కదా, రైతు అనేవాడు ఆత్మహత్య చేసుకున్నా కూడా తొంగి చూసే నాదుడు లేడు. గత 5 సంవత్సరాల్లో అత్యంత రైతు ఆత్మహత్యలు జరిగింది పులివెందుల్లో.
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రతి ఒక్క చోటికి ప్రతి ఒక్క రైతు బాగుపడాలా, ఆఖరికి పులివెందులకు కూడా నీళ్లు తీసుకుపోవడానికి కార్యక్రమాలు చేస్తున్నారంటే కేవలము చంద్రబాబు నాయుడు గారికి రైతుల మీద ఉన్న చిత్తశుద్ధి ఏందన్నది మనందరం కూడా అర్థమవుతుంది. తెలుగుగంగ ఈరోజు ఒక మంచి స్థాయికి వస్తుంది. కేసీ కెనాల్ కూడా గతంలో కూడా మేము చాలాసార్లు అసెంబ్లీలో మాట్లాడినాం. మొన్న అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అసెంబ్లీలో మరి మా ప్రాంతంలో అంటే అటు నంద్యాల కూడా కావచ్చు, నంద్యాల రైతులు, ఆళ్లగడ్డ రైతులు, ఎందుకంటే మాకు నంద్యాల నుంచి నంద్యాల రైతులు బాగుంటే కింద ఆళ్లగడ్డ రైతులు కూడా బాగుంటారు. సాగునీటి సమస్య వస్తే మళ్ళీ పైన కింద రైతులు కొట్లాడుకునే పరిస్థితి కూడా కేసీ కెనాల్లో గతంలో చూసినాం. చెట్టు కింద కూర్చొని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెట్టు కింద కూర్చొని అటు నంద్యాల రైతులు కింద ఆళ్లగడ్డ రైతులతో కూర్చోబెట్టుకుని మాట్లాడి పంచాయతీలు చేసి ఒక రోజు మీరు తీసుకుని ఒక రోజు మేము తీసుకుంటాము, ఇన్ని గంటలు మీరు తీసుకుని ఇన్ని గంటలు మేము తీసుకుంటామని చెప్పి చర్చించే రోజులు కూడా ఉండిన్నాయి. కేవలము వాటర్ మేనేజ్మెంట్ మాకు కావాల్సింది సాగునీటి ప్రాజెక్టులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పోలవరం కావచ్చు, ముచ్చుమర్రి కావచ్చు, ఇట్లా ప్రాజెక్టులన్నీ కూడా మన ప్రాంతంలో అలగనూరు కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నీ కూడా వస్తేనే మనకి మేలు జరుగుతుందని చెప్పి ఆయన కృషి చేస్తున్నారు. అసెంబ్లీలో కూడా మేము మాట్లాడినప్పుడు కేసీ కెనాల్ కింద ఎంతమంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ సమస్యలు ఏంది, గత ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన కేసీ కెనాల్కి ఇంతవరకు రిజర్వాయర్ లేదు. కడప కర్నూలు రెండు ఏకం చేసినా కూడా అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఉండేది ఆళ్లగడ్డ ప్రాంతం రైతులకి. దాదాపుగా 1,20,000 ఎకరాలు ఆళ్లగడ్డ కేసీ కెనాల్ ఆయకట్టు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో కంటిన్యూస్గా మేము మానిటర్ చేస్తున్నాము. ఈ ప్రాంత రైతులకు ఏం కావాలనేది మేము సజెషన్స్ ఇస్తున్నాము, ఐఏబి మీటింగ్స్లో చెప్తున్నాము. తప్పకుండా ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకము రైతులతో పాటు మా అందరికి కూడా ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, వైసీపీ నాయకులు ఈరోజు గతంలో అధికారం అడ్డు పెట్టుకొని ఏ విధంగా కేసీ కెనాల్ని బూట్ చేశారు, బూట్ చేసి దాని మీద రియల్ ఎస్టేట్ వెంచర్లు చేస్తున్నారు. ఆళ్లగడ్డలో వెంచర్ చేసి కేసీ కెనాల్ అంతా కూడా బూట్ చేసి మరి దాని మీద వెంచర్ వేసి ప్రజల్ని మోసం చేయడం జరిగింది. అక్కడేదో పెద్ద ఘనకార్యం చేసినారని చెప్పి మళ్ళీ నంద్యాలలో అదే శిల్పా వెంచర్ వేసి అక్కడి నుంచి హెలికాప్టర్లో వచ్చి ఆళ్లగడ్డలో ఏదో చూపించి అదే ఒక పబ్లిసిటీ చేసుకున్నారు. అది కూడా అసెంబ్లీలో ఎంక్వైరీ పెట్టిస్తున్నాము. ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ఒక స్టేజ్కి వచ్చింది. తప్పకుండా ఎవరైతే ఈ వాటర్ బాడీస్ ని, అది తెలుగు గంగ కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, ఏ ప్రాజెక్ట్ అయినా రైతులకి నీళ్ళు అందజేసే దాంట్లో నిర్లక్ష్యం చేసిన అధికారులు ఎవరైనా కబ్జాలకి గురి చేసి రైతులు నీళ్లు రాకుండా చేసే కార్యక్రమాలు చేస్తే మాత్రము వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా ఈ ప్రభుత్వము తొందరలోనే నిరూపించడం జరుగుతుంది. వాళ్ళలాగా వచ్చిన వెంటనే అడ్డదిడ్డంగా కేసులు వేసేయడము పెద్ద పనేం కాదు. ఒక ప్రాపర్ ఎంక్వైరీ ద్వారా, ఒక ప్రాపర్ ఛానల్ ద్వారా ఈ రోజు ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి కొద్దిగా డిలే అవుతుంది. తప్పకుండా రెండు వెంచర్లు మూతపడతాయి. రెండు వెంచర్లు ఏదైతే శిల్పా వెంచర్ ఒకటి నంద్యాల, ఒకటి ఆళ్లగడ్డలో ఉందో, ఆ రెండు వెంచర్లకు సంబంధించిన ప్రజలు ఎవరైతే మోసపోయినారో వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇప్పించి చేయడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడ చైర్మన్ గారికి ధన్యవాదాలు. వాళ్ళకు కూడా బాగా కష్టపడి ప్రజలకి, రైతులకి అందుబాటులో ఉండి అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని రైతులు బాగుపడే విషయంలో కృషి చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. వాళ్ళకి టైం పాస్ కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రోగ్రామ్ పెట్టకపోతే అందరూ మెల్లి మెల్లిగా జారుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా జారుకోకుండా ఏం చేయాలంటే ఏదో కార్యక్రమాలు పెట్టి చేస్తున్నారు తప్ప, నిజంగంటే విద్యార్థుల కోసము వీళ్ళు గొంతెత్తి మాట్లాడాలంటే, రైతుల కోసం ఏదైనా గొంతెత్తి మాట్లాడాలంటే, అధికారం పార్టీ వాళ్ళు ఏదో చాలా దారుణాలు చేస్తున్నారని చెప్పి వీళ్ళు నిరూపించాలనుకుంటే ప్రజావేదిక అదేంటి? అసెంబ్లీ. అసెంబ్లీలో మాట్లాడిన వాళ్ళు ఈ రోజు బయటకు వచ్చి ధర్నాలు ఎందుకు చేస్తున్నారండి? మీకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే కదా మీరు ధర్నాలకు దిగాల. మీరు చర్చించరు, బయటకు వచ్చి మాట్లాడరు. ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? సంవత్సరం కూడా కాల ప్రభుత్వం వచ్చి అప్పుడే ధర్నాలు, దీక్షలు. ఓరే, మేము ఒక పక్కన పనులు చేస్తున్నాం ఆయన, మేము చూస్తున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, పెన్షన్లు పెంచినారు, పంచుతున్నారు, టైంకి జీతాలు పడుతున్నాయి. లేదు లేదు మేము సూపర్ 6 కాలేదని చెప్తారు. ఇంకా పిచ్చోళ్ళకి ఏం చెప్తాం చెప్పండి. రెండోది, లోకేష్ అన్న గారు ఫీజు రింబర్స్మెంట్ గురించి ఒక నిర్ణయం తీసుకొని జీవో ఇచ్చినారు. ఒక పక్కన మేము జీవో చూపించి మార్చి అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి, దాని తర్వాత నిర్ణయం తీసుకొని ఒక డేట్ అనౌన్స్ చేయడము, దాని తర్వాత స్టార్ట్ అవుతుందని ఒక పక్కన మేము చెప్తుంటే లేదు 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 మేము ధర్నాకు దిగుతాం. దేనికోసం ధర్నాకు దిగుతున్నారు? ఎవడి కోసం చేస్తున్నారు?
విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తలగొట్టుకుంటున్నారు. వీళ్ళు మొత్తానికే మా కొంప మీద పడి చేసుకున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా బాగుంటుందని మేము అనుకుంటుంటే వీళ్ళొచ్చి మన కోసం ధర్నా చేస్తారని చెప్పి ఈరోజు వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటున్నారు, మేము కాదు, విద్యార్థులు తిట్టుకుంటున్నారు. అరే బాబు, మీరు నోరు మూసుకుని ఇళ్లలో కూర్చోండి బాబు, మాకు ప్రభుత్వం తరపు నుంచి రావాల్సినవి వస్తాయి అనే నమ్మకం ఈ రోజు మాకు ఉందని చెప్పి వాళ్ళు మొత్తుకుని ఉంటే వీళ్ళు ధర్నాలు చేస్తారంట. అదే చెప్తున్నా కదా, ఏం పని పాట లేదు. ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు కాబట్టి టైం పాస్ కి ఏదో పనులు చేస్తున్నారు తప్ప విద్యార్థుల కోసం చేసే కార్యక్రమం కాదు ఇది.